Hello guys, welcome to my channel. బియ్యం పిండితో చాలా ఈజీగా అయిపోయే స్నాక్ ఐటమ్ అయితే ఒకటి చూపించబోతున్నానండి. అవే పాలకాయలు. చాలామంది వెన్నుండలని కూడా అంటారంట. మేమైతే మా సైడ్ పాలకాయలు అని అంటాము. చాలా బాగుంటాయి, చాలా గుల్లగా ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది బియ్యం అంటే సేమ్ ఇలాగే చేస్తున్నారు, కానీ బెల్లం వేసి చేస్తున్నారు. నాకైతే అది తెలీదు, మా అమ్మ ఇలాగే చేసేది. చాలా బాగుంటాయి, చాలా గుల్లగా ఉంటాయి అన్నమాట. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దానికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. 2 కప్పులు బియ్యం పిండి తీసుకుని అందులో తగినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ వాము బాగా నలిపేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ మరిగించుకోండి, బాగా మరుగు రావాలన్నమాట. సో ఇలాగా ఒక 2 స్పూన్ల వెన్న అయితే యాడ్ చేసాము. ఎక్కువ వెన్న వేసినా మనకి లూజ్ అయిపోయి బాగా రావంటండి. ఇలా 2 స్పూన్ల వెన్న వేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మరుగు వాటరు వేసుకుంటూ కలుపుకోవాలి. సో పిండి కూడా బాగా కలుపుకోవాలండి. మరి మధ్యలో ఇలా ఏమైనా తేడా వచ్చిందంటే కొంచెం పేలుతాయంట. పిండి కలుపుకునేటప్పుడే బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాక మనము చేత్తో ఉండల కింద చేసుకోవాలి. అది మన ఇష్టం, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. మేమైతే కొన్ని రౌండ్ చేసాం. నాకు ఓవెల్ షేప్ ఇష్టము, ఓవెల్లో చేసుకున్నాను కొన్ని. సో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా చేసుకున్నాం అన్నమాట. చేసుకున్నవి ఒక చట్రంలోకి అయితే తీసేసుకుని ఆయిల్ డీప్ ఫ్రైలో చేసుకోవాలన్నమాట. ఆయిల్ కాగిన తర్వాత ఇలా చట్రంలో అన్నీ ఒకేసారి వేసేసి కొన్ని కొన్నిగా వేయించుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొంచెం దూరంగా ఉండండి, ఎందుకైనా మంచిది. మేమైతే దూరంగానే ఉన్నాము. సో ఇలా మీడియం ఫ్లేమ్లో కొంచెం టైం పడుతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని బాగా నూనె అనేది బాగా తీసేసి ఇలా ఒక ప్లేట్లోకి అయితే చేసేసుకోండి. అలా మిగిలినవి కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. పాలకాయలు అనేవి చాలా గుల్లగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా ఈ రకంగా ట్రై చేశారో లేదో కామెంట్ చేయండి. And thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.